అన్నా ఈ వీడియో చూసావన్నా?
ఏ video?
Sakshi anchor and journalist Eshwar గారు ఏదో మాట్లాడుతున్నారన్న, ఒకసారి విననన్నా.
ప్లే చేయి, ప్లే చేయి, ప్లే చేయి, ప్లే చేయి, ప్లే చేయి.
ఈ పీకేతో పని కావడం లేదు, ఆ పీకేని పట్టుకొద్దాం, ప్యాకేజీ కొడదాం, స్టేట్మెంట్లు ఇప్పించేద్దాం.
అబ్బా
ఇదే కరకట్ట కన్నింగ్ బాబు ప్లాన్.
బాబా కాదు, వీడు అసలు జర్నలిస్ట్ అంటాడు.
ఇప్పటికే దొరికిన
ఈయన ఎవడాడన్నా?
కరకట్ట ప్లానింగ్ బాబు ఏందన్నా?
కాదు కాదు, ఈయన ఎవడన్నా జర్నలిస్ట్ అంటాడా?
కరకట్ట బాలు
వీడు ఎప్పుడైనా జర్నలిస్ట్లా మాట్లాడుతున్నాడా? సరే, ఇప్పుడు నువ్వు సాక్షిలో పని చేసావు కాబట్టి పని చేస్తున్నావు, ఓకే, కాదనట్లా. దాని ఓనర్ జగన్మోహన్ రెడ్డి లేదంటే భారతీ రెడ్డి గారు, అది కూడా మేము కాదనట్లా.
ఇది
నువ్వు ఎంత పని చేస్తే మాత్రం నువ్వు జర్నలిస్ట్ లాగే మాట్లాడాలి కదా, కార్యకర్తలా మాట్లాడకూడదు కదా. అసలు ఈయన ఎవడన్నా జర్నలిస్ట్ అంటాడు వీడు?
అసలు ఏందన్నా పదాలు ఏందన్నా?
ఈడు పీతబుర్ర వేసుకొని మాట్లాడితే 10 ప్రశ్నలు అని చెప్పి వచ్చేస్తాడు. ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతున్నాడు. ఇక మాట్లాడు
పోలవరం గురించి మాట్లాడు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడు, ప్రత్యేక హోదా గురించి మాట్లాడు, ఉద్యోగ మెగా డిఎస్ మీద మాట్లాడు.
వాటి గురించి మాట్లాడు మాట్లాడు అస్సలు మాట్లాడు.
పొద్దున్న లేచిన నుంచి ఇతనికి చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇదే పని.
చూడు చూడు ఏం మాట్లాడతావు వినిపిద్దాం
ఇదే కరకట్ట కన్నింగ్ బాబు ప్లాన్.
బాబాయ్.
ఇప్పటికే దొరికిన అద్దె స్టార్ క్యాంపైనర్లు చాలరని బీహార్ నుంచి మరో స్టార్ క్యాంపైనర్ ని పట్టుకొచ్చాడు చంద్రబాబు. పేరు ప్రశాంత్ కిషోర్. అప్పుడెప్పుడో స్ట్రాటజిస్టుగా ఓ వెలుగు.
ఇప్పుడు అట్ట కాదు, ప్యాకేజీ స్టార్ అని చెప్పేసి అన్నాడు కదా ప్రశాంత్ కిషోర్ని. అసలు తీసుకొచ్చింది ఎవరయ్యా? జగన్మోహన్ రెడ్డే కదా.
అసలు రాష్ట్రానికి ఇంట్రొడ్యూస్ చేసిండేదే జగనన్న.
జగన్మోహన్ రెడ్డి ఆయే. ఇలా చెయ్యి ఎట్టుకొని ఇలా చెయ్యి పైకెత్తి మరీ పరిచయం చేశాడు. జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చాడే ప్రశాంత్ కిషోర్కి ప్యాకేజీ? అంటే ఈ లెక్కల్లో ఏంటి, గతంలో ప్రశాంత్ కిషోర్ చెప్పినవే కదా వీళ్ళంతా కూడా ప్రసారం చేశారు, అంతా ఫేకే కదా మరి. ఈ లెక్కల్లో అయితే అదే కదా.
అంటే ఇప్పుడు ఈయన చెప్పిన దాని ప్రకారం వీళ్ళు చేస్తే సంసారం.
ప్రశాంత్ కిషోర్ ఎవడని చెప్తే వ్యభిచారం. అడిగి అసలు సిగ్గు శరం లేదు అడిగి అసలు. ఆడికి అంత వయసు వచ్చింది కానీ ఆ సోడా బుద్ధి కళ్ళద్దాలు పెట్టేసుకొని 10 ప్రశ్నలు అంటూ వచ్చేస్తాడు. మీడియా ముందు కూర్చొని నువ్వు ఇచ్చేసావా నువ్వు ఇచ్చేసావు, నీకు ఎవడ అసలు నీకు ఎందుకు చెప్పాలరా? ఆడు అసలు ఎవడాడు చెప్తాను కాడికి. అంటే జర్నలిస్ట్ అయితే కాదు, ఖచ్చితంగా జర్నలిస్ట్ కానే కాదు, జర్నలిస్ట్ కూడా కాదు.
జర్నలిస్ట్ ఏమో
అది పేటీఎం కార్యకర్త కానీ హీనవాడు. జర్నలిస్టులు ఎప్పుడైనా అలా మాట్లాడతారా?
అస్సలు మాట్లాడరు.
ఏకవచనంతో ఎవరైనా మాట్లాడతారా?
ఎంత ఆపోజిట్ అయినా కూడా ఒక పద్ధతి, ఒక హుందాతనం మెయింటైన్ చేస్తారు.
సరే, మిగతా మీడియా ఛానల్స్లో ఏ యాంకర్ కానీ ఏ జర్నలిస్ట్ కానీ ఎవరైనా కానీ అలా మాట్లాడతారా?
ఎవ్వరు మాట్లాడలేరు దాదాపు.
మరి వీడికి ఏమో అవసరం? ఇది ఆక్రోశం మాట. ఆడ ఆక్రోశం అలాంటిది, ఆడి బాధ అలాంటిది.
అత్యుత్సాహం,
లేదు లేదు, బాధే బాధ.
బాధ.
ఆడేంటంటే ఫీల్ అయిపోతున్నాడు అనమాట. సాక్షిలో కూర్చొని సాక్షి అంతా నాదే, జగన్మోహన్ రెడ్డి తర్వాత నేనే, అలాంటి ఇంకోలా ఇంకోలా అనిపిస్తుందేమో, ఇంకోలా కాదు,
పాపం తెలియదేమన్నా, పిండినంత పిండి.
ఇంకా తెలియదేమో. ఇలా చాలామంది అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి కోసం కోసుకునే వాళ్ళు కూడా చాలామంది బయటికి పోయారు. నాయన నువ్వేదో కొత్తగా ఉన్నావు అంతే, ఏదో వెనకటికో సామెత ఉంది. అలాగేంటంటే కోతి కొబ్బరి చెప్పు దొరికినట్టు.
ఆహా, తిక్కలోడికి తిరణాల్లో అవి దొరికితే నెత్తి మీద చేసుకుంటే ఏరుకొని తిన్నాడని.
అలాగే ఏంటంటే నీకు కొత్తగా జాయిన్ అవ్వ కదా సాక్షిలోని ఏదో అధికారంలో ఉన్నా కాబట్టి నీకు ఏదో కిరీటం పెట్టేస్తారని చెప్పి అని అనుకుంటున్నావు. తర్వాత ఇడిచి ఇడిచి కొట్టేస్తారు, ఏది పడితే అది మాట్లాడితే కొద్దిగా బాగా భయంకరంగా పిండుతారు, మా మామూలు కాదు.
రసం పిండుతారు.
ఆ తర్వాత నువ్వు నీ ప్రాస నీ 10 ప్రశ్నలు, ఆ 10 ప్రశ్నలు మాత్రం మర్చిపోరు ఖచ్చితంగా. ఇవాళ ఏముందో మహా అయితే ఇంకొక 40 రోజులు ఓపిక పట్టు.
మన వీక్షకులు కూడా వింటారన్నంగా ఏమేమి మాట్లాడాడు అంతా అంతే అంట.
ఏ వద్దు, ఆడిది బొక్క అంతసేపు అసలు అసలు చేయించడమే బొక్క ఆడిది. అంతే, ఆడి పేరు చెప్పి మాట్లాడేచ్చు. కానీ కాకపోతే ఏంటంటే ఆడతిని చూపించాలి కదా ప్రజలకు కూడా. ఓ 40 రోజులు ఆగురా, 40 రోజులు ఆగితే నీ అతి నీ 10 ప్రశ్నలు అతి అన్నిటికీ సమాధానం దొరికేద్దా.
నేనైతే అంటే మన రాష్ట్ర ప్రజలు ఒక 10 మందినో ఒక 20 మందినో తీసుకొని వెళ్ళి డైలీ 10 ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలని నాకుంది.
ఆడా అన్న అన్న అడుగు ఒక్క
అంటే వ్యక్తిగతంగా నాకు. ఎందుకంటే రాష్ట్ర ప్రజలకి ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు. సో సమాధానం కూడా కాస్త కూస్త తెలిసినంతగా మనం వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంటుంది కాబట్టి.
అవును అని పోలవరం గురించి, ప్రత్యేక హోదా గురించి, 3 రాజధానుల గురించి, జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానాల గురించి ఇది ఒక 10 ప్రశ్నలు అడగమను, మాట్లాడమను, 10 ప్రశ్నలకు సమాధానం చెప్పమనండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు నాకు 25 మంది అదే 25కి 25 ఎంపీ స్థానాలు ఇచ్చేస్తే నేను ప్రత్యేక హోదా ఈడిచి కట్టుకొని లాక్కొచ్చేస్తానని. అయిపోయింది, ఏమైంది? దాని గురించి ఏం 10 ప్రశ్నలు ఏడే జగన్మోహన్ రెడ్డిని? జర్నలిస్ట్ కదా. ఇలాంటి వాళ్ళు అందరూ తయారైపోయి ఏదో ఉద్ధరించేస్తారు మనం.
అసలు అయినాదైంది ఒక విషయం మాట్లాడున్నా ఏదో ప్రశాంత్ కిషోర్ అది ఇది అంటాడు, సాక్షి కలర్ మార్చేసి తర్వాత రాజశేఖర రెడ్డి గారి బొమ్మ తీసేశారు.
చెప్దాం లేరా. నిజమే నిజం. మరి రాజశేఖర రెడ్డి బొమ్మ ఎందుకు తీశారే?
అది మాట్లాడు. మన పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారి బొమ్మ తీసేస్తే దాని గురించి మాట్లాడు.
రాజశేఖర రెడ్డి బొమ్మ ఎందుకు తీశాడు? మాట్లాడదాం. బొమ్మ ఎందుకు తీసారే రాజశేఖర రెడ్డిది?
దాంట్లోనే పని చేస్తున్నాడుగా, ముందు అది చెప్పి వివరణ ఇచ్చుకొని ఏదైనా మాట్లాడాలి.
మరి కాదు, జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చిందే తండ్రి పేరు చెప్పుకొని 14 నుంచి 19 వరకు వాళ్ళ నాన్న పేరే వాడాడు. అధికారంలోకి రావడానికి కూడా వాళ్ళ నాన్న పేరే వాడాడు. అధికారంలోకి వచ్చిన 5 ఏళ్ళకి మెల్లిమెల్లిగా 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 రాజశేఖర రెడ్డి ఫోటో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దాంట్లో తీసేయడం మొదలుపెట్టాడు. చూసావు, తీసేయడం మొదలుపెట్టాడు, అన్నిట్లో తీసాడు.
అన్ని పథకాల నుంచి తీసేసాడు ఆల్మోస్ట్ ఆల్.
ఇప్పుడు ఓన్లీ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఒక్కటే కనబడుతుంది ఎక్కడ కనపడినా కానీ, ఒక్క సాక్షి లోగోలో తప్పితే. సాక్షి లోగోలో మాత్రమే అది కనబడుతుంది. ఏది వైఎస్ రాజశేఖర రెడ్డి నవ్వుతూ ఉన్న ఫోటో ఒకటి కనబడుతుంది అంతే. నచ్చలా.
అది కూడా మేబీ మారచ్చేమన్నా.
ఇప్పుడు ఏమనిపిస్తుందంటే జగన్మోహన్ రెడ్డికి వాస్తవానికి నా సొంతంగా నా కాళ్ళ మీద నేను పైకి వచ్చాను, మా నాన్న ఫోటో ఎందుకు పెట్టుకోవాలా? అర్థమైందా?
అంతే.
ఆ ఉద్దేశంతో తీసేయడం అన్నమాట. ఎన్నాళ్ళు తండ్రి పేరు చెప్పుకున్నాడు, ఇప్పుడు అవసరం అయిపోయింది, ముఖ్యమంత్రి అయిపోయాడు. మెల్లిగా ఒక్కొక్క ఒక్కొక్క పథకంలోంచి అలా మెల్లిగా తీసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు మొత్తానికి వెళ్ళి లేపేసాడు. వాటి గురించి గట్రా మాట్లాడరు. మాట్లాడితే ఏమన్నా ఉందా? బేస్బాల్ బ్యాట్తో కొడతాడు ఈశ్వర్ గారిని, కళ్ళజోడు అద్దాలు పగిలిపోయేలా కొడతాడు. ఆడికి ఎలాగ అద్దాలు పగిలితే, నువ్వు ఎలాగ అతి మాటలు మాట్లాడితే నీకు ఎలాగ అద్దాలు పగులుతాయిరా అసలు.
<laughs> పాపం ఆయనకు తెలియట్లేదు, పిండినంత పిండి పక్కకి వేస్తారనే విషయం ఆయన తెలుసుకున్నాడో లేదో మరి.
అందులో లేదు, కిరీటం పెట్టేస్తాడు అనుకుంటున్నాడు. ఇప్పుడు గతంలోని కొమ్మినేని శ్రీనివాస్ ఐడియా ఉంది కదా, ఇంతకన్నా ఎక్కువ మాట్లాడేవాడు, ఇంతకన్నా ఎక్కువ మాట్లాడేవాడు, వీళ్ళకన్నా ఎక్కువ మాట్లాడేవారు ఇంకా చాలామంది ఉన్నారు.
ఆ! అవును మరి.
ఇలా మాట్లాడేవాళ్ళు చాలామంది మాట్లాడేవారు.
హ్మ్.
నువ్వు గమనించావో లేదో, వాళ్ళ కార్యకర్తలు కూడా ఒకరిద్దరు కాదు చాలామంది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని పచ్చి బూతులు తిట్టేవారు, గుర్తుందా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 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 ఇవాళ లైన్లోకి వస్తారా వాళ్ళు?
అవునవును.
అర్థమైపోయింది. కార్యకర్తలనే పట్టించుకోలేదు, నాయకులనే పట్టించుకోలేదు, నాయకులతో సహా. ఇంతకుముందు జోగి రమేష్ చూడు, చిన్నదానికి పెద్దానికి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళందరినీ కూడా బూతులు తిట్టేసేవాడు.
హ్మ్. అనిల్ కుమార్ యాదవ్.
ఈ మధ్యగా అనిల్ కుమార్ యాదవ్, మన రోజా, మన కొడాలి నాని అంతా ఈ మధ్యకాలంలో చూసి అంత తగ్గిపోయారు వాళ్ళు.
అంతా.
అట్లా జోగి రమేష్ అయితే పెడ నుంచి తీసేసి పెనంలో వరకు ఎక్కడో ఇచ్చారు.
హ్మ్.
ఇచ్చిన కా నుంచి ఒక్క సభలో అంటే ఒక్క సభలో కనిపించాలా, ఒక్కసారి అంటే ఒక్కసారి మాట్లాడాల,
హ్మ్.
అయిపోయింది.
అయిపోయింది.
వాడుకున్నారు, వాళ్ళ మీద ఒక ముద్ర వేసారు, వీళ్ళు ఎదవలరా అని చెప్పేసి అని చెప్పే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చెప్పాడు స్వయంగా.
ఇంకో విషయం ఏందంటే పిండినంత పిండి పక్కకేస్తారనే విషయం ఆయన తెలుసుకున్నాడో లేదో మరి.
లేదు, కిరీటం పెట్టేస్తాడు అనుకుంటున్నాడు. ఇప్పుడు గతంలోని కొమ్మినేని శ్రీనివాస్ ఐడియా ఉంది కదా, ఇంతకన్నా ఎక్కువ మాట్లాడేవాడు, ఇంతకన్నా ఎక్కువ మాట్లాడేవాడు, వీళ్ళకన్నా ఎక్కువ మాట్లాడేవారు ఇంకా చాలామంది ఉన్నారు.
ఆ! అవును మరి.
ఇలా మాట్లాడేవాళ్ళు చాలామంది మాట్లాడేవారు.
హ్మ్.
నువ్వు గమనించావో లేదో, వాళ్ళ కార్యకర్తలు కూడా ఒకరిద్దరు కాదు చాలామంది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని పచ్చి బూతులు తిట్టేవారు, గుర్తుందా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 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 ఇవాళ లైన్లోకి వస్తారా వాళ్ళు?
అవునవును.
అర్థమైపోయింది. కార్యకర్తలనే పట్టించుకోలేదు, నాయకులనే పట్టించుకోలేదు, నాయకులతో సహా. ఇంతకుముందు జోగి రమేష్ చూడు, చిన్నదానికి పెద్దానికి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళందరినీ కూడా బూతులు తిట్టేసేవాడు.
హ్మ్. అనిల్ కుమార్ యాదవ్.
ఈ మధ్యగా అనిల్ కుమార్ యాదవ్, మన రోజా, మన కొడాలి నాని అంతా ఈ మధ్యకాలంలో చూసి అంత తగ్గిపోయారు వాళ్ళు.
అంతా.
అట్లా జోగి రమేష్ అయితే పెడ నుంచి తీసేసి పెనంలో వరకు ఎక్కడో ఇచ్చారు.
హ్మ్.
ఇచ్చిన కా నుంచి ఒక్క సభలో అంటే ఒక్క సభలో కనిపించాలా, ఒక్కసారి అంటే ఒక్కసారి మాట్లాడాల,
హ్మ్.
అయిపోయింది.
అయిపోయింది.
వాడుకున్నారు, వాళ్ళ మీద ఒక ముద్ర వేసారు, వీళ్ళు ఎదవలరా అని చెప్పేసి అని చెప్పే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చెప్పాడు స్వయంగా.
ఇంకో విషయం ఏందంటే.